హలో అండి, welcome back to our channel.
హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మీకు ఏం తెలియజేయబోతున్నా అంటే, ఆల్రెడీ షార్ట్లో అనౌన్స్ చేశాం కదా కాంటెస్ట్ ఉందని, వాటి వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో తెలియజేయబోతున్నాము.
Contest అంటే ఏంటో అనుకుంటున్నారు కదండి, ఏమీ లేదండి. ఇప్పుడు మన న్యూ ఇయర్ అవగానే స్టార్ట్ అయ్యే వచ్చే ఫస్ట్ పండగ ఏంటి? సంక్రాంతి కదా. సో సంక్రాంతి అనగానే మనకు గుర్తొచ్చేవి ఏముంటాయి చెప్పండి? ఆబ్వియస్లీ ముగ్గులు, గొబ్బెమ్మలు, ఇంకా పిండి వంటలు. సో దీన్ని బేస్ చేసుకుని వీటిలో ఒక టాపిక్ని అయితే మేము సెలెక్ట్ చేసుకున్నాం అనమాట.
ఈ కాంటెస్ట్ ఏంటంటే ముగ్గుల పోటీ. ఏంటి ముగ్గుల పోటీ అంటున్నారు, మీరెక్కడ ఉన్నారు, మేమెక్కడ ఉన్నాము, అసలు ఎలా కండక్ట్ చేస్తారని మీకు చాలా డౌట్స్ అయితే ఉంటాయి. ఆ డౌట్స్ అన్నీ కూడా మీకు ఇప్పుడు క్లారిఫై చేస్తాము. అదేంటంటే మొత్తం ఈ కాంటెస్ట్ అంతా కూడా ఫోన్లోనే జరుగుతుంది. వాటి డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు తెలియజేయబోతున్నాము, వినేయండి.
సో ఈ కాంటెస్ట్లో మీకు ఇంకా మేము మరిన్ని డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నామండి. ఆన్లైన్ అనగానే మీకు ఇంకా డౌట్స్ అయితే వచ్చి ఉంటాయి. ఏంటిది, మామూలుగా అయితే గ్రౌండ్స్లో అంతమంది కంటెస్టెంట్స్ని పెట్టి జడ్జెస్తో కాంటెస్ట్ అనేది పెడతారు, మరి మీ వీళ్ళేంటి ఇప్పుడు ఆన్లైన్లో పెడతా అన్నారు, ఎలాగా ఏంటి అని డౌట్స్ అయితే మీకు వచ్చాయి కదా. ఏమీ లేదండి, మీ ఇంటి వాకిళ్ళలో మీరు ముగ్గులు పెట్టి వాటి కింద మీ పేరు ఊరు రాసేసి వాటిని ఫోటో తీసి డిస్ప్లే మీద కనిపించే మా నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయాలన్నమాట.
వాట్సాప్లో పిక్ పెట్టడం ఈజీయే కదా, చాలా ఈజీ అండి కాంటెస్ట్ అయితే. కానీ ఇందులో ఒక చిన్న ట్విస్ట్ అయితే ఉంది. అదేంటంటే మీరు ఈ కాంటెస్ట్లో పాల్గొవాలి అంటే 10 రూపీస్ మాకు ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్పే అయితే చేయాలి. ఫోన్పే చేసి కాంటెస్ట్లో ఎలిజిబుల్ అయ్యి కాంటెస్ట్లో పార్టిసిపేట్ అయితే చేయాలి.
ఫోన్పే చేయాలి, ఎన్రోల్మెంట్ ఫీజు చెప్పాము కదండి. కానీ మరి డెడ్ లైన్ ఎప్పుడు వరకు, ఎప్పటిలోగా మాకు ఇవన్నీ సెండ్ చేయాలి, మేము మీకు ఫైనల్ రిజల్ట్స్ ఎప్పుడు చెప్తాము, ఇవన్నీ అయితే ఇంకా చెప్పలేదు కదా. ఏం లేదండి, మేము ఇచ్చే టైం లిమిట్ వరకు మీకు 13th వరకు అయితే ఇస్తున్నామండి. 13th జనవరి లోపు మీరైతే ఎవరెవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ కూడా కనిపించే ఫోన్పే నెంబర్కి 10 రూపీస్ ఫోన్పే చేసి కంపల్సరీ సంక్రాంతి థీమ్ అయితే మెన్షన్ చేయాలన్నమాట. సంక్రాంతి థీమ్ లేకుండా మీరు ఎటువంటి రకమైన ముగ్గులు పెట్టినా కూడా అవి మేమైతే యాక్సెప్ట్ చేయలేమండి. We are so sorry. Compulsory మాత్రం థీమ్ మాత్రం సంక్రాంతి, ఎందుకంటే సంక్రాంతి కోసం అనే కదా కాంటెస్ట్ కండక్ట్ చేస్తున్నాము. సో కంపల్సరీ సంక్రాంతి ముగ్గులు అనగానే సంక్రాంతికి రిలేటెడ్ మీరు ఏది తీసుకున్నా కూడా అది యాక్సెప్టబుల్ అవుతుంది.
కాంటెస్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ విన్నారు కూడా. ప్రతి ఒక్కరూ కూడా ఈ సంక్రాంతి థీమ్తో ముగ్గు పెట్టి మాకు ఫోటో సెండ్ చేసి ప్రతి ఒక్కరూ ఈ కాంటెస్ట్లో పాల్గొవాలని కోరుకుంటున్నాము. ఈ కాంటెస్ట్లో పాల్గొనే వాళ్ళు జనవరి 13 దాకా మీరు ఫొటోస్ అయితే మాకు సెండ్ చేయించండి. 13 దాకా ఎవరైతే ఫొటోస్ పెట్టారో వాళ్ళల్లో మాకు నచ్చినవి, బాగా వేసిన ముగ్గులువి ఫొటోస్ అయితే మేము సెలెక్ట్ చేసి 14th Bhogi నాడైతే వాటి రిజల్ట్స్ అయితే మేము అనౌన్స్ చేస్తామన్నమాట. ఇందులో 2 లక్కీ విన్నర్స్ అయితే తీస్తాము. ఆ 2 లక్కీ విన్నర్స్కి కూడా మంచి మంచి గిఫ్ట్స్ అయితే మేము ప్రజెంట్ చేస్తామన్నమాట. మీరే ఆ లక్కీ విన్నర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాము.
సో ఈ ఇన్ఫర్మేషన్ని, ఈ కాంటెస్ట్ని మీ అందరూ సద్వినియోగం చేసుకోవాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో మీతో పాటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేసి అందరూ పార్టిసిపేట్ చేసి మీ మంచి మంచి ముగ్గులతో మమ్మల్ని ఆదరిస్తూ అలరిస్తారని మేమైతే ఆశిస్తున్నాం.
మమ్మల్ని ఇంప్రెస్ చేసి మంచి మంచి గిఫ్ట్స్ అయితే మీరు పొందుతారని కోరుకుంటున్నాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.